సీఎం జగన్ మాట్లాడుతూ రెండు వేల పంతొమ్మిదిలో నాకు ఓటు వేయని ప్రజలతో సహా ప్రతి ఒక్కరికి నేను అడుగుతున్నాను మీ ఇళ్లకు వెళ్లి మీ బాధ్య అవ్వతాతలతో మీ కుటుంబ సభ్యులతో చర్చించండి మీరు నా పాలనలో లబ్ధి పొందారని మీరు విశ్వసిస్తే వ్యాలంటరీలు సచివాలయం వ్యవస్థ ద్వారా అవినీతి రహిత పాలనను నా ప్రభుత్వం కొనసాగిస్తుందని విశ్వసిస్తే ఫ్యాన్ గుర్తుపై రెండు బటన్లు నొక్కండి గుర్తు పెట్టుకోండి జరిగేది కులాల మధ్య యుద్ధం కాదు అని అన్నారు మీ బిడ్డకు ఓటు వేయని వారిని కూడా మీ బిడ్డ ఈరోజు ఒకటే అడుగుతా ఉన్నాడు మీ బిడ్డ నీరెడ్ ఎలక్షన్లో మీ బిడ్డకు ఓటు వేయని వారిని కూడా మీ బిడ్డ ఒకటే అడుగుతా ఉన్నాడు ఈరోజు రాష్ట్రంలో జరుగుతూ ఉన్నది కులాల మధ్య యుద్ధం కాదు ఈరోజు రాష్ట్రంలో జరుగుతూ ఉన్నది క్లాష్ వార్ అనేది గుర్తుపెట్టుకోమని కోరుతా ఉన్నా ఈరోజు పేదవాడు బాగుపడాలన్నా పేదవాడి భవిష్యత్ బారాలన్నా ఈరోజు మీ ఓటు ఎంత అవసరమో ప్రతి ఒక్కరూ గమనించమని కోరుతా ఉన్నా ఈరోజు మీ మనందరినీ కూడా ఒకటే కోరుతా ఉన్నా నాకు ఓటు వేయని వారిని కూడా ఒకటే ఒకటి అడుగుతా ఉన్నా మీ ఇంటికి పోండి మీ భార్యలతో కూర్చోండి మీ ఇంట్లో ఉన్న మీ అవ్వ తాతలతో కూర్చోండి మీ పిల్లలతో సైతం మాట్లాడండి అందరితో మాట్లాడండి మాట్లాడి ఎవరి హయాంలో ఎవరి వల్ల మంచి జరిగింది ఎవరు ఉంటే ఆ మంచి కొనసాగుతుంది అన్నదే ప్రతి ఒక్కరూ ఆలోచన చేసి ఆ తర్వాతే ఓటు ఎవరికి వేయాలో నిర్ణయం తీసుకోండి మిమ్మల్ని అందరినీ కూడా కోరుతూ వాలంటీర్లు మళ్ళీ ఇంటికి రావాలన్నా పేదవాడి భవిష్యత్ మారాలన్నా లంచాలు వివక్ష లేని పాలన జరగాలన్నా మన పిల్లలు వారి చదువులు వారి బడులు బాగుపడాలన్నా మన వ్యవసాయము మన హాస్పిటల్ను మెరుగుపడాలన్నా ప్రతి ఒక్కరూ కూడా ఏం చేయాలి రెండు బటన్లు రెండు బటన్లు రెండు